కొత్తగా ఎవరైనా పోడు భూమి సాగు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఫారెస్ట్ డివిజనల్ ఆఫీసర్ కోటేశ్వరరావు హెచ్చరించారు. చండ్రుగొండ రేంజ్ పరిధిలోని అటవీ ప్రాంతంలో కొత్తగా పోడు భూమి సాగు చేస్తున్నారనే సమాచారం మేరకు గురువారం ప్లాంటేషనల్ పోడు భూమిని పరిశీలించారు. చండ్రుగొండ చలమల శ్రీనివాసరావు మెమోరియల్ భవన్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డిఎఫ్ఓయు కోటేశ్వరరావు మాట్లాడుతూ గతంలో పోడు భూమి సాగు చేసుకున్న వారికి ప్రభుత్వం హక్కులు కల్పించిందన్నారు. కొత్తగా పోడు భూములు సాగు చేసుకుంటే హక్కు పత్రాలు వస్తాయన్నది వాస్తవం కాదన్నారు. ఫారెస్ట్ రెవెన్యూ అధికారులతో కలిసి పోడు సాగు చేయకుండా అవగాహన కల్పిస్తామన్నారు. జంతువులను వేటాడకుండా అటవీ శివారు ప్రాంతాల్లో ఉన్న రైతులతో మాట్లాడి జంతువులు వేట నివారిస్తామన్నారు. కరెంటు వల్ల జంతువులతో పాటు పశువులు, మనుషులు కూడా మృత్యువాత పడే ప్రమాదం ఉందన్నారు. ఈ సమావేశంలో రేంజర్ సిహెచ్ ఎల్లయ్య, ఫారెస్ట్ సిబ్బంది పాల్గొన్నారు.
చంద్రుగొండ రేంజ్ ఆఫీసర్గా పనిచేసి విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించిన శ్రీ శ్రీనివాసరావు గారు సో ఇదే రేంజ్లో పనిచేసి మన బెండాలపాడు ఏరియాలో ఎర్రగుంట సమీపంలో ఉన్న ఒక ప్లాంటేషన్లో విధులు నిర్వహిస్తుండగా గత సంవత్సరం చనిపోయిన విషయం మనందరికీ విదితమే, ప్రాణాలు అర్పించారు. అయితే ఈ దురాక్రమణదారులు ఎవరైతే ఉన్నారో ఆ ఏరియాని కూడాను దాన్ని ఆక్రమించుకొని మొత్తం ఉన్న మొక్కల నుంచి ధ్వంసం చేసి దాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో దీనిని అటవీ శాఖ చాలా సీరియస్గా ఇన్సిడెంట్గా పరిగణిస్తుంది. దీనిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని గత వారంలో మన పీసీసీఎఫ్ విజిలెన్స్ గారు కూడా వచ్చి ఆ ఏరియాని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అందులో భాగంగా అటవీ శాఖ నుంచి క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ మనందరికీ మా అందరికీ ఇవ్వడం జరిగింది. ఆ ఏరియాని మళ్ళీ చుట్టూ ఫెన్సింగ్ అది మంచిగా పెట్టించి, గేటు పెట్టించి, అందులో ఎవరైతే దురాక్రమణదారులు ఉన్నారో వాళ్ళ పైన సమగ్రమైన సర్వే అది చేసి ఆ ఏరియాని మళ్ళా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ప్లాంటేషన్ మళ్ళా పెట్టవలసిందిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మొన్న మీటింగ్ పెట్టడం జరిగింది ఆ గ్రామంలో. మళ్ళా ఇప్పుడు పోలీస్, రెవెన్యూ, ఫారెస్ట్ వాళ్ళందరి సమక్షం ద్వారా మళ్ళా రెండు మూడు మీటింగ్లు పెట్టడం జరుగుతుంది. సో వాళ్ళకి సవివరంగా వివరించి అందులో ప్లాంటేషన్ పెట్టడం యొక్క ఆవశ్యకతను తెలియజేస్తాం. అప్పటికీ కూడా వాళ్ళు వినకపోతే ఖచ్చితంగా చట్టపరమైన కఠిన చర్యలు తీసుకొని ఆ ఏరియాలో ప్లాంటేషన్ పెట్టడం జరుగుతుంది.